యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రేమ యొక్క శక్తి అనే పాఠ్యభాగాన్ని అనుదిన వాహినిలో నేడు మనం అధ్యయనం చేద్దాం. లూకా సువార్త 6వ అధ్యాయము 27వ వచనం ప్రకారము, నేను చెప్పునదేమనగా మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని ద్వేషించు వారికి మేలు చేయుడి. మనల్ని ఎదిరించేవారు, మనమంటే గిట్టని వారు ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు కూడా ప్రేమతో స్పందించడమే ప్రతి క్రైస్తవుడు అట్టి మనస్సును కలిగి ఉండాలి. మనల్ని ద్వేషించే వారిని, మన శత్రులైన వారిని ప్రేమించమని యేసు మనల్ని పిలిచాడు. ఇది చాలా కష్టమైన ఆదేశం, కానీ ఇది ప్రేమ యొక్క శక్తికి అందమైన భావం. ప్రేమ ఒక శక్తివంతమైన శక్తి. ఇది నయం చేసి, బాగు చేసి, శాంతిని కలిగించే ఓ గొప్ప శక్తిని కలిగి ఉంది. ఇది శత్రువులను మిత్రులుగా మార్చగలదు. ఈ ప్రేమను పరస్పర భేదాలను సరిచేయడానికి ఉపయోగించవచ్చు. మనం మన శత్రువులకు ప్రేమతో ప్రతిస్పందించాలని ఎంచుకున్నప్పుడు మనం సానుకూల మార్పు మరియు పరివర్తనను తీసుకుని రాగలం. మనం మన శత్రువులను ప్రేమించాలని నిర్ణయించుకున్నప్పుడు అది మన పట్ల దేవునికి ఉన్న ప్రేమను గుర్తు చేస్తుందండి. దేవుడు మనల్ని బేషరతుగా ప్రేమించాడు మరియు మనల్ని కూడా అలాగే చేయమని పిలుస్తాడు. మన శత్రువులను ప్రేమించడం ద్వారా మనం ప్రపంచంలో ఆయన ప్రేమకు ఉదాహరణగా కూడా జీవించవచ్చు. ఇటు మాటలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమెన్.